పతి నన్ను పిలవా,
ఆనందమైన పతి నన్ను పిలువ,
ఆనందమాయ నా పతి నన్ను పిలవా,
ఆనందమైన పతి నన్ను పిలువ,
పతి నన్ను పిలవా, పతి నన్ను పిలవా,
పతి నన్ను పిలువ, పతి నన్ను పిలువ.
పతియే దైవము పతియే సర్వము,
పతియే దైవము పతియే సర్వము,
పతియే దైవము పతియే సర్వము,
పతియే దైవము పతియే సర్వము.
ఆనందమాయ నా పతి నన్ను పిలవా,
ఆనందమైన పతి నన్ను పిలువ,
ఆనందమాయ నా పతి నన్ను పిలవా,
ఆనందమైన పతి నన్ను పిలువ.
ధరమధురాపురి దాముని దలసియు
పరమధురాపురి దాముని అలసియు
ఆనందముగా అభివృద్ధి చేద్దాము,
ఆనందముగా అభివృద్ధి చేద్దాము.
ఆనందమాయ నా పతి నన్ను పిలవా,
ఆనందమైన పతి నన్ను పిలువ,
ఆనందమాయ నా పతి నన్ను పిలవా,
ఆనందమైన పతి నన్ను పిలువ.
అమ్మగారు మీకు ఇవే పదివేల వందనాలు.
చల్లగా వర్ధిల్లు.
అమ్మగారు మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలం మీ సభవారికి తెలియజేయము.
సేవక, మా యొక్క పట్టణము శృంగవేరి పట్టణం అందు.
మీ యొక్క పట్టణం శృంగవేరి పట్టణం అందు.
మేము బెస్తవారలము.
మీరు బెస్తవాళ్ళందరూ.
నా యొక్క ప్రాణనాథుడు గుహుడు అంటారు.
మీ యొక్క ప్రాణనాథుడు గుహుడు.
నా యొక్క నామము సరళాదేవి అని అందరు.
మీ యొక్క నామం సరళాదేవి అందురా.
సేవక, నా యొక్క సంస్కారం ఇంకా తెలుపదని విను.
అలాగే తెలుపు.
గున్నమ్మ మంచిది గుణవంతురాలాలి,
గున్నమ్మ మంచిది గుణవంతురాలాలి,
నన్నే మెచ్చుకొందురు మా ఒళ్ళంతా,
నన్నే మెచ్చుకొందురు మా ఒళ్ళంతా,
నన్నే మెచ్చుకొందురు మా ఒళ్ళంతా,
నన్నే మెచ్చుకొందురు మా ఒళ్ళంతా.
ఏడాదిలో పాల మూడు గడుగులు పోయి,
ఏడాదిలో పాల మూడు గడుగులు పోయి,
ఇద్దరి కొడుకుల గంటి
ఇద్దరి కొడుకుల
గున్నమ్మ మంచిది గుణవంతురాలాని,
గుణమ్మ మంచిది గుణవంతురాలాని,
నన్నే మెచ్చుకుందురు మా ఒళ్ళంతా,
నన్నే మెచ్చుకుందురు మా ఒళ్ళంతా.
దొరగారి దొడ్డకు పెండాకు నన్ను పోతే,
దొరగారి దొడ్డకు పెండాకు నే పోతే,
దొరసాని అని అందరూ నన్నైతే,
దొరసాని అని అందరూ మా ఒళ్ళైతే,
దొరబిడ్డలని అందరూ మా ఒళ్ళంతా,
దొరబిడ్డలని అందరూ మా ఒళ్ళైతే.
గున్నమ్మ మంచిది గుణవంతురాలాని,
గున్నమ్మ మంచిది గుణవంతురాలాని,
నన్నే మెచ్చుకుందురు మా ఒళ్ళంతా.
నన్నే మెచ్చుకుందురు మా ఊళ్ళంతా.
ఎండిన చేపలు రెండు, పచ్చి చేపలు రెండు,
ఎండిన చేపలు రెండు, పచ్చి చేపలు రెండు,
సాకంబు నేను చేసి మా మల్లనికి,
పాకంబునే వేసిని మా మల్లనికి,
సాకంబు నేను చేసి మా మల్లనికి.
పాకంబునే వేసిని మా మల్లనికి.
గున్నమ్మ మంచిది గుణవంతురాలని,
గున్నమ్మ మంచిది గుణవంతురాలని,
నన్నే మెచ్చుకుందురు మా వల్లంతా,
నన్నే మెచ్చుకుందురు మా ఊళ్ళంతా,
నన్నే మెచ్చుకుందురు మా వల్లంతా.
నన్నే మెచ్చుకుందురు మా ఊళ్ళంతా.
ఎడలోడ బాగచ్చి బడబాడగక్కంగా
తొలలోడావతి బడబడలక్కంగా,
తలకాయనే వడుగులు మా మల్లనికి,
తలకాయనే వరదులు మా మల్లనికి,
తలకొంగునే దుడుదులు మా మల్లనికి.
తలకొంగునే చుట్టుదు మా మల్లనికి.
గున్నమ్మ మంచిది గుణవంతురాలని,
గున్నమ్మ మంచిది గుణవంతురాలని,
నన్నే మెచ్చుకుందురు మా ఒళ్ళంతా,
నన్నే మెచ్చుకుందురు మా ఒళ్ళంతా,
నన్నే మెచ్చుకుందురు మా ఒళ్ళంతా.
నన్నే మెచ్చుకుందురు మా ఒళ్ళంతా.
ఇది అంతా మంచిగా ఉంది కానీ ఎటెటో పోయేవో చేసి వచ్చినవి ఏంటి అవి?
సేవక, ఒక ఏడాది లోపల మూడు మనువులు పోయి నేను కవల పిల్లని కన్నాను.
ఏడాది లోపల ఏడాది లోపల మూడు మనలు పోయి కవల పిల్ల కానొచ్చినాను.
అవును కదా, ఇద్దరు అవడాలు కవల పిల్లని కన్నాను.
ఇద్దరు కవ ఇద్దరు కవల పిల్లలు వచ్చింది అంటే పేరు మాది కాదు, ఊరు వాళ్ళది.
సేవక, ఏం మాట్లాడుతుంటివి? ఆ యొక్క దొరగారి బిడ్డలకు పెండకంట పోతే నన్ను దొరసాని లెక్క అంటారు, ఆ దొర బిడ్డ అని కూడా అంటారు నన్ను.
ఇది నిజమే, దొరసాల దొరసాల లెక్కనే ఉన్నారు కానీ చేసే పనులు గట్టేట పని గట్టిపోయి గట్టి తప్పు కదా.
సేవక, ఏమి మాట్లాడుతుంటివి?
ఇప్పుడు మీరు ఎక్కడ పోతున్నారు మరి?
నేను ఇప్పుడు నా యొక్క భర్తని వద్దకు వెళుతున్నవాడను.
ఆహా, గూడు దారికి పోస్తారా? ఏమేమి చేపలు ఉన్నాయి మన గంప మన గంప పట్టుకరా.
సేవక, అన్నీ ఉన్నాయి. సేవక, సాపలమ్మ చాపలు మీరు పెట్టిన తాపలు,
చాపలమ్మ చాపలు మీరు పెట్టిన చాపలు,
సాపలమ్మ చాపలు మీరు పెట్టిన చాపలు,
చాపలమ్మ చాపలు మీరు పట్టిన చాపలు,
కోమట్లు వీరేటి కొర్రమట్ట చాపలు,
కోమట్లు తినేటి కొర్రమట్ట చాపలు,
కోమట్లు వీరేటి కొర్రమట్ట చాపలు,
కోమట్లు తినేటి కొర్రమట్ట చాపలు,
గౌలొల్లు వీరేటి గండు వరక చాపలు,
బ్రాహ్మణులు తినేటి గండు వరుల చేపలు.
బ్రాహ్మణులు తినేటి బంగారు తీగలు.
బ్రాహ్మణులు తినేటి బంగారు తీగలు.
చేపలమ్మ చేపలు మీరు తెచ్చిన చేపలు.
చేపలమ్మ చేపలు నేను తెచ్చిన చేపలు.
చేపలమ్మ చేపలు మీరు తెచ్చిన చేపలు.
చేపలమ్మ చేపలు నేను తెచ్చిన చేపలు.
ఆ మీరు తెచ్చిన చేపలు.
నేను తెచ్చిన చేపలు.
చేపలు చేపలు.
ఏమేం చేపలు ఉన్నాయి చూపించవా నాకు?
సేవక చూడు. సేవక దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు.
దూరం ఉన్నా.
సేవక దూరముండు, దూరముండు,
దూరం
దూరముండు.
గిది ఏం చేప గిది?
ఇది బొమ్మే.
ఇది ఇది బొమ్మేనా?
ఇది బొమ్మే, ఇది బొచ్చే.
ఇది బొచ్చే.
ఇది రవ్వు.
దీనికి ఈ బొచ్చకు ఏ రేటు పెడతారు?
బొచ్చకు మూడు వందలు కిలోకు, బొమ్మకు నాలుగు వందలు కిలోకు.
బొమ్మకు మూడు వందలు.
సేవక దూరముండు, దూరముండు, దూరముండు.
అయ్యో నువ్వు బతుకున్నాను బతకనివా?
సేవక ఏం
చేపలు కొంటాను, చేపలు కొంటాను. అయ్యో
ఏమంటారు సేవక చేపలు?
ఆగనన్నా ఆగలేవా? సాయము చేపలు కొంటాను, ఆగు కొద్దిసేపు ఆగు.
ఆగు.
బోనిగాలి అయ్యాలి, బోనిగాలి ఆగలేవు, కొద్దిసేపు ఆగనన్నా.
ఎగేసి దంచిన గదకాయకి ఎవరుకుంటు దంచిన గదకాయకి
సేవక కొద్దిగా దూరం ఉండు, చేపలు బాగా తిరిగి అమ్మేది ఉన్నది.
దూరం ఉన్నది. ఈ బొచ్చ ఈ బొమ్మకి ఏ రేటు?
కొంచెం దూరం ఉండు సేవక, కొద్దిగా జోకుతా, కొద్దిగా దూరం ఉండు,
దూరం దూరం. ఏ బాగా దూరం ఉండు, మూడు కాలు దూరం ఉన్నది.
దూరం ఉండు, దూరం ఉండు.
దూరం ఉన్నా. ఈ బొమ్మకి ఏ రేటు పెడతారు?
ఈ యొక్క అంచెల చేయి పెట్టకూడదు సేవ. చేపలు చూడు కానీ అంచెల చేయి పెట్టకూడదు.
అంచెల చేయి పెట్టద్దా?
చేయి పెట్టద్దు.
అయితే మరి ఇది ఒకటి జోకుర్రి.
అలే అలాగే అలాగే జోకేదాను. ఈ బొమ్మ చేప కిలోకు నాలుగు కిలోకు నాలుగు వందలు పైకమి.
అయితే మా అయితే ఇంటికైనా పైసలు కానీ ఒకటి జోకు.
సరే ఓకే ఓకే జోకితే తీసుకొని పొమ్ము.
ఆగనన్నా
స్వామి ప్రాణేశ్వరానికి ఇదే పదము ప్రాణమించిన వాడను.
ఎవరో వస్తున్నారు నారావస్త్రాలు పట్టుకొని, వారి దగ్గరికి పోయి వారు ఎవరో అడుగుదాం పదము సార్. అలా
అలాగే వెళుదాం పద.
అయ్యలారా మీరు ఎవరు స్వామి? ఇదే మీకు వందనములు స్వామి.
చల్లగా వర్ధిల్లు.
మీరు ఎవరు స్వామి? మీరు ఎక్కడికి పోతున్నారు? ఎట్లా స్వామి? నా యొక్క నామం గుహుడు అంటారు సార్.
గుహ
నేను చచ్చిపోయే వారిని నామ దర్శి దాటిస్తూ ఉంటాను సార్.
గుహ. అయోధ్యాపురము మాది అర్కావంశులము గుహ. అయోధ్యాపురము మాది అర్కావంశులము గుహ. అయోధ్యాపురము మాది అర్కావంశులము గుహ. అయోధ్యాపురము మాది అర్కావంశులము గుహ. అర్కావంశులము గుహ. అర్కావంశులము గుహ.
సయ్యానా పిత్రాజ్ఞకు చనుదెంచి తినిటకు గుహ,
కళ్యాణ
చనుదెంచి తినిటకు గుహ. అయోధ్యాపురము మాది అర్కా వంశులము గుహ.
అయోధ్యాపురము మాది అర్క వంశులము గుహ.
గుహ మాది అయోధ్యాపురము. నేను దశరథ మహారాజు గారి పెద్ద కుమారుడను. నా యొక్క నామం శ్రీరామచంద్రుడు అంటారు. ఇతడు లక్ష్మణుడు. ఈమె నా యొక్క సాధువమని సీతాదేవి.
ఆహా స్వామి,
ఆ రాఘవ రామచంద్ర రామ శ్రీరామ రఘు రామ జయ రామ రామ
రామ శ్రీరామ జయ రామ జయ రామ రామ
రామ శ్రీరామ రఘు రామ జయ రామ రామ
రామ శ్రీరామ రఘు రామ జయ రామ రామ
జయ రామ రామ
రామ జయ రామ రామ.
ఏ వారక మొక్కుదను ఏకద దీవించు రామ
దీవించు రామ.
ఏ వారక మొక్కుచుంటి వేర్కద దీవించు రామ
భారత మొక్కుచుండి దీవించు రామ.
వేర్కద దీవించు రామ
దీవించు రామ.
రామ శ్రీరామ రఘు రామ జయ రామ రామ
రామ శ్రీరామ రఘు రామ జయ రామ రామ
రామ జయ రామ రామ
రామ జయ రామ రామ.
ఆ స్వామి, మిమ్మల్ని కలిసినంతలో మా జన్మ ధన్యమైన స్వామి, మమ్మల్ని దీవించు స్వామి.
ఆ గుహ చల్లగా వర్ధిల్లు. మంచి వాడవు నిన్ను గాంచగముదమాయ గుహ,
మంచి వారము నీవు కాంచగముదమాయ గుహ.
మంచి వాడవు నిన్ను గాంచగముదమాయ గుహ.
మంచి వారము నీవు కాంచగముదమాయ గుహ.
గాంచగముదమాయ గుహ.
కాంచగముదమాయ గుహ.
మంచిగాను ఈ నదిని మమ్ము దాటించు గుహ,
మంచిగాను ఈ నదిని మమ్ము దాటించు గుహ.
మమ్ము దాటించు గుహ.
మమ్ము దాటించు గుహ.
మంచి వాడవు నిన్ను గాంచగముదమాయ గుహ.
మంచి వారము నిన్ను కాంచగముదమాయ గుహ.
ఆ గుహ, నిన్ను గాంచినంతలో నా యొక్క మనము సంతోషం బాయను. నన్ను ఈ గంగానది దాటించి నన్ను ఈ గంగానది దాటించు.
ఆ స్వామి, అలాగే అట్లాగే దాటిస్తారు స్వామి.
ఆ ప్రాణేశ్వర ఇటు రమ్ము. ఏమిటయ్యా ఆ యొక్క శ్రీరామచంద్రుని మన నావలో గంగానది దాటించదని పలుకుతురివా? ఏమిటి అలనాడు ఎరగలేవా నువ్వు? మిథిలాపురికి పయనముచుండగా అతిగా ఆల్య తన పాదము తాకగానే నాటి అయిన ఎరుంగవా? వలదు వలదు రాముని నా వలలెక్కించకు నాదా రాఘవ.
వలదు రాముడనా
వలదు వలదు రాముని నా వలనే కించకునాదా,
వలదు వలదు రాముని నా వలనే కీర్తకునాదా,
నా వలనే కించకునాదా.
వలనే కీర్తకునాదా.
తెలియకుండా ఇట్టి పనిని తలుపాకూడదు నాదా,
తెలియకుండా ఇంటి పనిని సల్పాకూడదు నాదా,
తెలియకుండా ఇట్టి పనిని తలుపాకూడదు నాదా.
తెలియకుండా ఇంటి పనిని సల్పాకూడదు నాదా.
వలదు వలదు రాముని నా వలనే కించకునాదా,
వలదు వలదు రాముని నా వలనే కీర్తకునాదా,
నా వలనే కించకునాదా.
వలనే కీర్తకునాదా.
ఆ ప్రాణేశ్వర, నాకు తెలియకుండా ఆ యొక్క శ్రీరామచంద్రుని నావలో ఎక్కించకూడదు. వలదు వలదు, అతడి పాదము తాకగానే మన నావ కూడా ఆడశ్రీ అవును. వలదు వలదు, జీవనే పాది అది ఒక నావే కనుక వలదు వలదు.
సరళ, నువ్వు అలా అట్లా అంటున్నావు?
అవును కదా,
అవును నీవన్నది కాదనజా,
అదే కదా నేను చెప్పేది. అది
అవును నీవన్నది కాదా జాలు ప్రాణసఖి,
అవును నీవన్నది కాదనజాలనే ప్రాణసఖి,
అవును నీవన్నది కాదా జాలు ప్రాణసఖి,
అనజాలనే ప్రాణసఖి.
అనజాలను ప్రాణసఖి.
కానీ నేనొకటి చెప్పేదాను వినుము ప్రాణసఖి,
తాను నేనొకటి చెప్పెదాను విను ప్రాణసఖి,
కానీ నేనొకటి చెప్పేదాను వినుము ప్రాణసఖి,
తాను నేను చెప్పెదాను విను ప్రాణసఖి,
ఏమిటో చెప్పుము నాదా.
కాని వినుము ప్రాణసఖి.
తాను విను ప్రాణసఖి.
అవును నీవన్నది కాదనజాలనే ప్రాణసఖి,
అవును నీవన్నది కాదా జాలను ప్రాణసఖి,
అనజాలనే ప్రాణసఖి.
అనజాలను ప్రాణసఖి.
మహాసరళ, నీవు అన్నది నిజమే కానీ నువ్వు అన్నది నిజమే కానీ ఆ శ్రీరామచంద్రుని మనకి ఇంటికి తీసుకుపోయి బాబు తన పాదములు కడిగి తతిపరి మన నావలో ఎక్కించుకుని అరిచాము సఖి.
ఆ ప్రాణేశ్వర, ఏమి పలుకుతుండ్రి? అలాగని పలుకుతుంటేరా? సరే సరే నీవన్న మాట సంతోషము దోచనాదా. ఆ ప్రాణేశ్వర,
సంతోషము దోచనాద,
సర సర నీవన్న మాట సంతోషము దోచనాదా,
నీవన్న మాట సంతోషము దోచనాద,
సంతోషము దోచనాదా.
సంతోషము దోచనాద.
ఇరవుగ రాముల మన ఇంటికి రమ్మను నాదా,
ఈ రాముల మన ఇంటికి రమ్మనునాదా,
ఇరవుగ రాముల మన ఇంటికి రమ్మను నాదా,
ఈ రాముల మన ఇంటికి రమ్మనునాదా,
మన ఇంటికి రమ్మను నాదా.
ఇంటికి రమ్మనునాదా.
సర సర నీవన్న మాట సంతోషము దోచనాదా,
సరసర నీవన్న మాట సంతోషము దోచనాద,
ఆ ప్రాణేశ్వర, నీవు నీవు పలికినది సరి అయినదే.
సర్లా
ఆ యొక్క శ్రీరామచంద్రుని, ఆ సీతాదేవిని, లక్ష్మణుని మన ఇంటికి తీసుకొని పోయి బాగు ఆ కాళ్ళు కడిగి తదుపరి నావలో ఎక్కించుకొని వెళ్ళిపోదాం.
అట్లాగే చేస్తాం సార్. ఆ స్వామి,
ఆ గుహ
మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యం పొంది తతిపరి ఎక్కించుకుని దాటిద్దాం స్వామి.
ఆ గుహ
రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు తారామ,
రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు రామ.
రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు తారామ,
రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు రామ.
రమ్ము సౌమిత్రి రమ్మనుకుంటిని రామ,
రమ్ము సౌమిత్రి రమ్మను రామ.
రమ్మను సౌమిత్రి రమ్మనుకుంటిని రామ,
రమ్ము మా ఇంటికి రమ్మను రామ.
రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు రామ,
రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు రామ.
సౌమిత్రి సహరమ్మను చుంటిని రామ,
సౌమిత్రి సీతమ్మ తోడు రామ.
లెమ్ము సౌమిత్రి సహరమ్మను చుంటిని రామ,
రమ్ము సౌమిత్రి రమ్మను
రమ్మను చుంటిని రామ.
రమ్మను చెబుతుంది రామ.
ఆహా స్వామి, మహాగృహంలోకి వచ్చి ఈ పీఠంలో పై కూర్చుండండి స్వామి.
సచ్చరిత్రులు మీరు మెచ్చితే మీ భక్తి గుహ.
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 మెచ్చితే మీ భక్తి గుహ.
మెచ్చితే మీ భక్తి గుహ.
విచ్చేతు మసుర బాధ ఈశుని దాలంచి గుహ.
విచ్చేతు మధుర బాధ ఈశుని దాలంచి గుహ.
విచ్చేతు మసుర బాధ ఈశుని దాలంచి గుహ.
విచ్చేతు మధుర బాధ ఈశుని దాలంచి గుహ.
సచ్చరిత్రులు మీరు మెచ్చితి మీ భక్తి గుహ.
సచ్చరిత్రులు మీరు మెచ్చితి మీ భక్తి గుహ.
గుహ మీరు అన్నట్టుగా మీ భక్తికి మెచ్చితిని, అలాగే పోదాం.
అలాగా రండి స్వామి. ఈ యొక్క పీఠంపై ఆసీనులుగా.
ఈ పీఠంలో పై కూర్చుండాలి స్వామి.
సరళ,
ఆహా సరళ, ఆ నీరు తీసుకురమ్ము సరళ.
ఆ ప్రాణేశ్వర,
తడుపు తడుపు పోసినట్టు తడుపుతా.
ఉందా?
ఆహా స్వామి, ఇప్పుడు మా నావలు ఎక్కండి.
ఆహా స్వామి, ఇప్పుడు మా నావలు ఎక్కండి స్వామిగా.
గుహ అలాగే పోదాం పద. శ్రీరాముడు ఎక్కిన
శ్రీరాముడెక్కిన అందాల ఈ పడవ,
శ్రీరాముడెక్కినది అందాల ఈ పడవ,
శ్రీరాముడెక్కినది అందాల ఈ పడవ,
శ్రీరాముడెక్కినది అందాల ఈ పడవ,
అందాల ఈ పడవ,
అందాల ఈ పడవ.
లక్ష్మణుడు ఎక్కినడు రతనాల ఈ పడవ,
లక్ష్మణుడు ఎక్కినాడు రతనాల ఈ పడవ,
లక్ష్మణుడు ఎక్కినడు రతనాల ఈ పడవ,
లక్ష్మణుడు ఎక్కినాడు రతనాల ఈ పడవ,
రతనాల ఈ పడవ,
రతనాల ఈ పడవ.
సీతమ్మ ఎక్కినది బంగారు ఈ పడవ,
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 బంగారు ఈ పడవ,
బంగారు ఈ పడవ.
లక్ష్మణుడు ఎక్కినడు రతనాల ఈ పడవ,
లక్ష్మణుడు ఎక్కినాడు రతనాల ఈ పడవ,
రతనాల ఈ పడవ,
రతనాల ఈ పడవ.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాది రామయ్య తండ్రి,
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి,
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాది రామయ్య తండ్రి,
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
మా స్వామి వంటే నీవేలే రామయ్య తండ్రి,
మా స్వామి వంటే నీవేలే రామయ్య తండ్రి,
మా స్వామి వంటే నీవేలే రామయ్య తండ్రి,
మా స్వామి వంటే నీవేలే రామయ్య తండ్రి.
దేవుని విల్లు ఒక దెబ్బకు విరిచావంట,
తాటకిని
పాటకిని ఒకే తల పూజావంట, ఆ శివుని విల్లు ఒక దెబ్బకు విరిచావంట,
ఒక దెబ్బక విరిచావంట.
శివుని విల్లు ఒక దెబ్బకి విరిచావంట.
ఆ శివుని విల్లు ఒక దెబ్బక విరిచావంట.
పరశురాముడంతటోని పారదోలినావంట.
పరశురాముడంతటోని పారదోలినావంట.
పరశురాముడంతటోని పారదోలినావంట.
పరశురాముడంతటోని పారదోలినావంట.
ఆ కథలు చెప్పుకుంటే వన్ను మరచిపోవలయ్య.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
హైలో హైలేస హంసగదా నా పడవ.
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 హంసగదా నా పడవ.
హంసగదా నా పడవ.
వారు దాటలేకగాదు రామయ్య తండ్రి, మమ్ము దయచూడగ వచ్చినావు రామయ్య తండ్రి.
నీవు దాటలేకగాదు రామయ్య తండ్రి, మమ్ము దయచూడగ వచ్చినావు రామయ్య తండ్రి.
నీవు దాటలేకగాదు రామయ్య తండ్రి, మమ్ము దయచూడగ వచ్చినావు రామయ్య తండ్రి.
నీవు దాటలేకగాదు రామయ్య తండ్రి, మమ్ము దయచూడగ వచ్చినావు రామయ్య తండ్రి.
స్వామి వంటే నీవే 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 రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
మా స్వామి వంటే నీవేలే రామయ్య తండ్రి.
మా స్వామి వంటే నీవేలే రామయ్య తండ్రి.
నీ కాలు దుమ్ముతోటి రాయి ఆడదైనదంట.
నీ కాలి దుమ్మితోని రాయినా తైనదంట.
నీ కాలు దుమ్ముతోటి రాయి ఆడదైనదంట.
నీ కాలి దుమ్ముతోని రాయినా తైనదంట.
రామ మీద కాలు
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
రామ మీద కాలు రామయ్య తండ్రి సత్య రామయ్య పూజ రామయ్య తండ్రి
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
మా స్వామి వంట నీవే రామయ్య తండ్రి,
మా స్వామి వంట నీవే రామయ్య తండ్రి.
ఆ స్వామి, మేము గంగానది దాటిస్తాము స్వామి.
ఆ గుహ చాలా సంతోషము. నాకు నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. మీరు వాగవంకల వెంట చెట్టు పుట్టల వెంట తిరుగుతారు. కావున క్రిమి కీటకాలు వచ్చే మీకు ఎలాంటి అపాయం లేకుండా నేను అభయమిస్తున్నాను.
అలాగే
చల్లగా వర్ధిల్లుము.
అలాగా మహాప్రభు.
గుహ వెళ్ళిరాము.
స్వామి.
భరతుడు
ఓహో కుమారా, ఓ కుమారా, నీకు పట్టాభిషేకము చేయించదను, నా మనమి గైకొనుము. ఓహో కుమారా, నీకు పట్టాభిషేకంబు గావించదను, నా మనవి గైకొనుము.
ఆ తల్లి, మా అన్నయ్య శ్రీరామచంద్రుడు ఉండగా నాకు పట్టాభిషేకమా? అది వలదు వలదు.
ఆ కుమార, అలా అంటున్నావా? మీ అన్నయ్య పద్నాలుగు ఏళ్ళు అరణ్యవాసం పోయిన వాడను, అందువల్ల నీకు పట్టాభిషేకంబు చేయబోయిన తిని.
ఆహా తల్లి, మా అన్నయ్య గారు అట్టి కష్టాలు ఎలా కలిగినో చెప్పు.
ఆ కుమార, ఒకనాడు మీ తండ్రి గారు వరంబులు నొసంగి ఉండును, అట్టి వరంబులు నీ మీద భ్రాంతిచే కోరియుంటిని బాల సుశీల.
ఆ తల్లి, నువ్వు ఆ తల్లి ఇంత దురాత్రాలవమ్మా, నీవు ఇప్పుడే భావించే ఇప్పుడే దుంచేదను, ఆ ఇప్పుడే దుంచేదను. ఆ తల్లి, ఈ బాణం ఇంత దురాత్మమ్మా, నేను ఈ బాణం చే ఇప్పుడే దుంచేదను. కానీ కన్న తల్లిని దృష్టించకూడని ధర్మశాస్త్రము చెబుతున్నాయి. కావున నేను కూడా మా అన్నయ్యని కలుసుకుంటకు అరణ్యవాసం పోయేవాడను.
ఆ కుమార, ఆగు ఆగుము ఆగుము కుమార, ఆగు ఆగుము కుమార, ఆగు ఆగు ఆగుము.
తల్లి దూరమును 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 తల్లి. నాయన్న శ్రీరామ నా పాలి దైవమా,
నాయన్న శ్రీరామ నా పాలి దైవమా,
నాయన్న శ్రీరామ
నా పాలి దైవమా, నాయన్న శ్రీరామ నా పాలి నాయందు దయవీడి నన్నేలా నుంచితిరా, నాయందు దయవీడి నన్నేలా నుంచితివా, నాయందు దయవీడి నన్నేలా నుంచితిరా, నాయందు దయవీడి నన్నేలా నుంచితివా. నాయన్న శ్రీరామ నా పాలి దైవమా, నాయన్న శ్రీరామ నా పాలి దైవమా. నీవు లేని చోట నేనొక్క క్షణముండా, నీవు లేని చోట నేనొక్క క్షణముండా, నీవు లేని చోట నేనొక్క క్షణముండా, నీవు లేని చోట నేనొక్క క్షణముండా. నీ సాటి ఎవరైనా లోకమందునగలరా, నీ సాటి ఎవరైనా లోకమందునగలరా, నీ సాటి ఎవరైనా లోకమందునగలరా, నీ సాటి ఎవరైనా లోకమందునగలరా, లోకమందునగలరా, లోకమందునగలరా. ఈ వేళ నిన్ను విడిచి నిమిషముండగలేను, ఈ వేళ నిన్ను విడిచి నిమిషముండగలేను, ఈ వేళ నిన్ను విడిచి నిమిషముండగలేను, ఈ వేళ నిన్ను విడిచి నిమిషముండగలేను. నీ సేవ చేసేదా నిక్కముగా శ్రీరామ, నీ సేవ చేసేదా నిక్కముగా శ్రీరామ, నీ సేవ చేసేదా నిక్కముగా శ్రీరామ, నీ సేవ చేసేదా నిక్కముగా శ్రీరామ. నాయన్న శ్రీరామ నా పాలి దైవమా, నాయన్న శ్రీరామ నా పాలి దైవమా, నా పాలి దైవమా, నా పాలి దైవమా.